హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో 10వ తరగతి ఫలితాలు వచ్చేస్తాయన్న తరుణంలో సడన్గా మళ్ళీ వాయిదా పడినట్టుగా తెలిసింది. అయితే ఈ వాయిదా పడినటువంటి ఫలితాలు ఎప్పుడు ఖచ్చితంగా రిలీజ్ చేస్తున్నారు ఏంటి అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో ఏంటంటే చూద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే పూర్తి వివరాలు ఏంటని మీకు తెలుస్తాయి. మరింత సమాచారం అలాగే ఈ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. తప్పకుండా ఫాలో అవుతూ ప్రయత్నించండి. మీకు వచ్చే జాబ్ అప్డేట్స్ కూడా మన ఛానల్ మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వచ్చిన ఫలితాలు వాయిదా ఎప్పుడు పడింది ఏంటంటే చూద్దాం. 10వ తరగతి ఫలితాలు ముహూర్తం ఖరారైంది. ఇప్పటికే ఏపీలో ఇంటర్ ఫలితాలు ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. రెండు రాష్ట్రాల్లోనూ 10వ తరగతి మూల్యాంకనం పూర్తయింది. తెలంగాణలో 10వ తరగతి ఫలితాల ప్రకటన గ్రేడింగ్ విధానం కాబట్టి కసరత్తు చేస్తున్నారు. ఇటు 10వ తరగతి ఫలితాలు ఏపీలో తేదీ వెల్లడించిన అధికారులు వెబ్సైట్లతో పాటుగా మార్కుల మెమోలను అభ్యర్థులు వాట్సాప్ పంపేలా చర్యలు తీసుకుంటున్నారు. ఫలితాల తేదీ అధికారికంగా రావడంతో ఇప్పుడు పేరెంట్స్ అలర్ట్ పడుతున్నారు. ఈ నెల 23న ఫలితాలు అయితే వస్తున్నాయి. ఏపీలో 10వ తరగతి ఫలితాలు కార్యాచరణ సిద్ధమైందట. ఏపీలో ఈ ఏడాది పబ్లిక్ పరీక్షలకు 6,19,275 మంది రెగ్యులర్ విద్యార్థులు హాజరయ్యారు. వీరిలో ఆంగ్ల మాధ్యమానికి సంబంధించి 5,64,000 పైగా ఉండగా తెలుగు మాధ్యమంలో 51,000 మంది విద్యార్థులు పరీక్ష రాశారు. ఫలితాలను మనమిత్ర వాట్సాప్ ద్వారా పొందే అవకాశం కల్పిస్తున్నట్లు అధికారులు చెప్పారు. ఫలితాల కోసం మీరు వాట్సాప్లో మీరు చూడాలనుకుంటే డిస్ప్లే కనిపిస్తున్నటువంటి 955 అనే ఒక నెంబర్ ఉంటుంది. దానికి క్లిక్ చేసి మీరు హాయ్ అని మెసేజ్ పంపితే చాలు. లేదా వెబ్సైట్ ద్వారా మేము తెలుసుకోవాలనుకుంటే గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. www.psc.ap.gov.in website ద్వారా మీకు అందుబాటులోకి తెస్తుంది ప్రభుత్వం. సో ప్రస్తుతానికి ఏపీ ఫలితాలకు సంబంధించిన వివరాలు ఇవి. తెలంగాణలో అయితే గ్రేడింగ్ విధానం ఉంది కాబట్టి అక్కడ కాస్త లేట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అక్కడ వెబ్సైట్ ఫలితాలు చెక్ చేసుకుంటే tgbie.cgg.gov.in website అయితే ఉంటుంది. లేదా psc.telangana.gov.in వెబ్సైట్లో మీరు పొందొచ్చు అక్కడైతే. సో ప్రస్తుతానికి ఏపీలో 10వ తరగతి పరీక్ష ఫలితాలు అందరూ కూడా 22 వస్తాయి, వీలైతే 20 తారీఖున వచ్చేస్తాయి అనుకున్న సందర్భంలో 23 వస్తాయి అన్నట్టుగా కన్ఫర్మ్ చేసినట్టుగా అధికారులు చెప్తున్నారు. సో వచ్చిన తర్వాత ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు రెండు పద్ధతులు వీడియో చేయడం జరుగుతుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న వారందరూ షేర్ చేయండి, వారికి తెలుస్తుంది. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుంది. జై హింద్.